Hello everyone, welcome to V S K surveys. ఈరోజు సర్వే వచ్చేసి మన Kallakal global aluminium factory సర్వే చేయడానికి వచ్చేసాం. ఈ సర్వే ఏంటిదంటే, ఒకటి మన సర్వే నెంబర్ ప్రకారం కావాలి, రెండోది మన topographical survey, boundary survey. So ఈ సర్వే చేయడానికి అయితే మస్తు టైం పడుతుంది. మేమైతే సక్సెస్ఫుల్గా అయితే పాయింట్స్ అయితే తీసుకున్నాం. చూడండి ఎక్కడ గేట్ ఉంది, ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇక్కడ గేట్ ఉంది, గేట్ పాయింట్ తీసుకున్నాడు. మళ్ళీ తర్వాత ఏం చేసాము, బౌండరీ తీసుకున్నాము, రోడ్స్ తీసుకున్నాము, ట్రీస్ తీసుకున్నాము, ఎలక్ట్రికల్ పోల్స్ తీసుకున్నాము, బిల్డింగ్స్ తీసుకున్నాము, ఈ బిల్డింగ్ కూడా తీసుకున్నాము, ఇక్కడ ఫ్లాగ్ ఉంది, ఆ ఫ్లాగ్ కూడా తీసుకున్నాం. వాళ్ళ క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారం అయితే మనమైతే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సార్ ఏం చెప్తున్నానంటే, అక్కడ కంపెనీ ఉంది, ఈ కంపెనీ పేరు ఇది, ఇక్కడ ఇది తీసుకోండి అని చెప్పి ఆయనకు నచ్చినట్టుగా చూపించడం అయితే జరిగింది. పాయింట్స్ అయితే పర్ఫెక్ట్గా తీసుకున్నాం మేము. చూడండి, మీకు కూడా ఇలాంటి సర్వేలు కావాలంటే పక్కా చెప్పండి, నా నెంబరు లాస్ట్లో పెడతాను, ప్లస్ ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మళ్ళీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఇగో ఈ బౌండ్ ఇది పోతుంది కదా, దాన్ని కూడా అది ఎక్కడున్నా అనేది కూడా కావాలన్నాడు. అంటే అది తిరిగేది కాదు, అక్కడ పార్కింగ్ ప్లేసు, అది కూడా తీసుకున్నాము. ప్లస్ ఇక్కడ వాల్ కట్టలేదు, సో వాల్ కట్టలేదు అని చెప్పేసి మళ్ళీ డోర్ తీపిచ్చాము. మళ్ళీ పర్ఫెక్ట్గా కావాలని చెప్పి లోపలికి పోయి పాయింట్స్ అయితే తీసుకున్నాం. ఆ బాబు పోయి తీసుకుని వస్తుండు చూడండి. మీకు కూడా చూపించడానికే ఈ వీడియో చేశాను, ఎందుకంటే సర్వే డైలీ వీడియో వేయలేను. సో ఎప్పుడన్నా ఒకసారి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ బౌండరీ, మీకు ఇక్కడ చూస్తేనే భయం అవుతుంది పోతారో పోరో అని, కానీ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాము, పాయింట్స్ అయితే తీసుకున్నాం. చూడండి పైప్ ఎక్కాను, పైప్ ఎక్కి పాయింట్స్ అయితే తీసుకున్నాను. అంటే వాల్ పాయింట్ మనకు కావాలి కాబట్టి పక్కా తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో అక్కడికైతే పోవడం జరిగింది. పాయింట్స్ నీట్గా తీసుకున్నాము, సక్సెస్ఫుల్ అయితే వర్క్ అయితే అయిపోయింది. వీళ్ళకు ఈ ఒక్క సైట్ కాకుండా వేరే సైట్ కూడా ఉందండి. వేరే సైట్ అంటే ఇంకొక ఫ్యాక్టరీ. ఈ ఒకటే రోజు ఈ రెండు ఫ్యాక్టరీలు అయితే సర్వే చేయడం జరిగింది. మనకు టోటల్ సెషన్ అయితే లేట్ అవుతుంది కదా, సో డీజీపీఎస్ తోటి హండ్రెడ్ పర్సెంట్ చేసే మనిషి దగ్గర ఉంటుంది ఏదైనా తప్ప రైటా అనేది. సో మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ నాకు కాల్ చేయండి, ఇక్కడ నా నెంబర్ పెడతాను. ఫర్దర్గా మీకు ఎక్కడ వర్క్ ఉన్నా, ఏ డిస్టిక్ అయినా మంచిది, ఏ విలేజ్ అయినా మంచిది, మనకు రావడానికి అయితే నేను రెడీ ఉన్నా, చెప్పడానికి మీరు ఉంటే happy. Thank you so much. ఈ అలాగే ఇంకా ఏం చెప్పాలి, మీకు కూడా ఇలాంటి ఏమైనా డౌట్లు ఉంటే కూడా కాల్ చేయండి. ఓన్లీ సర్వే పరంగా ఏదైనా డౌట్లు ఉంటే చెప్తాను, కానీ వేరే అయితే చెప్పలేను. ఇక్కడ ఈ రోడ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రోడ్ పాయింట్స్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే టోపోగ్రాఫికల్తో అంటే అన్నీ వస్తాయి, రోడ్లు ఏడున్నాయి, చెట్లు ఏడున్నాయి అన్నీ. మామూలు బౌండరీ సర్వే కూడా రోడ్డు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇది రెండు పని అయితే అయిపోయింది. చూడండి, మేము మిషన్ తీసుకున్నాము, వెళ్ళిపోతున్నాం. Thank you so much. మీకు కూడా ఇలాంటి సర్వేలు కావాలంటే పక్కా కాల్ చేయండి. నేను మీ శ్రావణ్ కుమార్, Vsk surveys, Kompally, Hyderabad. అలాగే కరీంనగర్లో కూడా మన బ్రాంచ్ ఉంటుందండి. Upcoming coming soon. Thank you so much. Pakka subscribe అయితే చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి సర్వే రిక్వైర్మెంట్ ఉంటే.